హైదరాబాద్ ఖైరతాబాద్ పరిధిలోని శ్రీనివాస్ నగర్లో వీధి కుక్కలు స్వైర విహారం చేశాయి. కాలనీలో ఆడుకుంటున్న ఒక చిన్నారిపై కుక్కల గుంపు ఒక్కసారిగా దాడి చేశాయి. దాడిలో చిన్నారికి తీవ్ర గాయాలు కాగా చికిత్స నిమిత్తం వెంటనే ఆసుపత్రికి తరలించారు. నగరంలో రోజురోజుకు పెరుగుతున్న కుక్కల బెడదతో ప్రాణాలు పోతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నాకు తెలిసిన వెంటనే నాకు ఆఫీస్కి వెళ్ళాడు.
తెలిసిన వెంటనే
కుక్క కరిచిన నేనైతే అది చాలా భయంకరంగా ఉంటే ఇమీడియట్లీ హాస్పిటల్ తీసుకొచ్చాను. అక్కడ డాక్టర్లు 4 o'clockకి ఇక్కడ మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు.
డాక్టర్లు ఏం చెప్తున్నారు?
రెయిన్బోలో 4 o'clockకి సర్జరీ చేస్తున్నారు. ఇప్పుడు డాక్టర్తో కౌన్సిలింగ్ ఉంది మాకు. ఇక్కడ గవర్నమెంట్ నుంచి మాకు ఏదన్నా హెల్ప్ చేయాలి, లేకపోతే కుక్కల హెడ్ ఎవరు ఉంటారో గవర్నమెంట్లకు. ఖైరతాబాద్లో కుక్కలు చాలా ఉన్నాయి సార్. ఇక్కడ మొత్తం ఇక్కడ సార్ వన్ లెఫ్ట్ మొత్తం ఇక్కడ మొత్తం
అసలు ఏంటి?
ఎంత పెద్దది?
ఫస్ట్ టైం. మిగతా నా బాబుకు ఒక 6 మంత్స్ ముందు నా బాబు గడిచింది, అది ఏదో చిన్నదైంది.
ఎంత పెద్దది అయితే ఫస్ట్ టైం
ఇది ఇంత పెద్దది ఫస్ట్ టైం.
అంటే.
రోజు బయట కుక్కలు తిరిగే కుక్కలు 6 గంటలకు కాగానే ఒక 10-20 కుక్కలు ఉంటాయి.
వస్తూ ఉంటాయి.
మీరు ఒకసారి వచ్చి మీరు చూసుకోవచ్చు. అక్కడ ఒక స్కూల్ ఉంది, మాస్టర్ టాలెంట్ స్కూల్, అక్కడ చాలా కుక్కలు ఉంటాయి. మాకు చాలా భయం అవుతుంది. నాకు తెలిసిన వెంటనే నాకు ఆఫీస్కి వెళ్ళాడు.
తెలిసిన వెంటనే
కుక్క కరిచిన నేనైతే అది చాలా
మార్నింగ్ కుక్క కరిచిందని నార్మల్ అనుకున్నాం మేము ఫస్ట్. తర్వాత చూసేసరికి ఇక్కడ నుంచి జాలైన్ దాకా మొత్తం పోయింది. ఇక్కడ లోపల టీత్ కూడా కనిపిస్తుంది, అంత డీప్గా కరిచింది కుక్క. విత్ ఇన్ సెకండ్స్ మన తమ్ముని దగ్గరికి పోతుంది అన్నట్టు పాప.
ఓకే,
ఇట్లా పోయే లోపలనే వచ్చి కరిచి వెళ్ళిపోయింది. ఆ టైంలో బైక్ వచ్చింది కాబట్టి కొంచెం బతికిపోయింది.
ఆగారు
ఆయన రాలేదనుకో ఆ అమ్మాయి కరిస్తేనే ఇంత అయింది.
మొత్తం
ఇక ఇదంతా ఎగిరిపోతుంది మొత్తం. ఇక అమ్మాయి మనకు దొరకకపోతుంది, అలా ఉంటుండే. ఇంత డేంజర్ జరుగుతుంది. నేను అంటాం ఖైరతాబాద్ మా దగ్గర ఏరియాలో కుక్కల బెడద కానీ ఏదైనా కానీ వీధి కుక్కలు కానీ గవర్నమెంట్ సొల్యూషన్ చేస్తే మంచిది.
ఉంది.
ఇప్పటికి మేము ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు మనకి.
ఓకే,
ఇది ఇంకోటి ఆ టెన్షన్లోనే ఉన్నాం మేము.
ఆ టెన్షన్లో
పాప
హాస్పిటల్ తీసుకొచ్చి పాపను బాగు చేయించుకోవాలని.
4 o'clock surgery ఉంది అంటారు.
ఆ టెన్షన్
ఆ సర్జరీ కావాలి, మంచిగా కావాలని అంటారు.
దేవుని.
గవర్నమెంట్ కుక్కలను తీసుకోబోతుంది.